మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను సింపుల్గా నా వెండి సామాన్లని నేను ఎలా క్లీన్ చేసుకున్నానో మీకైతే నేను షేర్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. కాకపోతే అది చిన్న గిన్నె అయితే నేను చూపించాను అనమాట. మొత్తం ఇన్ని వెండి సామాన్లు ఉన్నా సరే మన ఇంట్లోని చాలా సింపుల్గా మనం షాపులకి వాటికి వెళ్ళి మెరుగులు అవి పెట్టించుకోకుండా మన ఇంట్లోనే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను నా చేతులు కూడా అసలు ఏం పాడవలేదన్నమాట. ఎందుకంటే మనం కెమికల్స్ కానీ ఏమి యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వస్తువుతోనే మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి చాలా తెల్లగా వస్తాయండి. ఇందాక మీకు ఫస్ట్ నేను చూపించేటప్పటికి ఎంత నల్లగా ఉన్నాయి కదా, మొత్తం అన్నీ నేను క్లీన్ చేసుకున్నానండి. ప్లెయిన్ ఐటమ్సే కాదండి, మొత్తం డిజైన్స్ ఉన్న ఐటమ్స్ని కూడా మనం చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే క్లీన్ చేసుకోవచ్చు. పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. ఇంకా దీన్ని నేను ప్రాసెస్లోకి అయితే వెళ్ళి నేను ఎలా క్లీన్ చేశాను ఏటి మొత్తం అంతా నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా దీనిలోకి అయితే ఇప్పుడు నేను యూజ్ చేసే ఐటమ్ ఏమీ లేదండి, మనం రెగ్యులర్గా వంటగదిలో యూజ్ చేసే చింతపండు అనమాట. ఈ చింతపండుని అయితే నేను ఒక గుప్పెడు చింతపండు అయితే తీసుకున్నానండి. సామాన్లు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా చింతపండుని అయితే నేను వాటర్ వేసి ఇలా మిక్సీ అయితే చేసుకున్నాను అనమాట. మెత్తగా మిక్సీ చేసుకోవాలి, పిక్కలు అవి ఏమీ లేకుండా తీసుకోవాలండి. ఇంకా ఇందులో ఉన్న పీసు మొత్తం అంతా అయితే నేను తీసాను అనమాట. ఇది కొంచెం పలచగా అయినా పర్వాలేదు, చిక్కగా అయినా పర్వాలేదండి. కొంచెం గుప్పిడి చింతపండుని అయితే ఇలా మెత్తగా చాలా మెత్తగా పేస్ట్లా చేసుకోండి. చేసుకుంటే ఇంకేమీ కాదండి, చింతపండుతోనే రుద్దొచ్చు కదా అని మీరైతే అనుకుంటారు. చింతపండుతోని రుద్దితే ఇంకా చాలా వేస్ట్ అయిపోద్దండి. ఇలా మనం మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి, ముద్ద అనేది ఉంటుంది కదా, అసలు ఎంత పిసరు కూడా చిన్న పిప్పు అనేది కూడా పోకుండా మొత్తం ఫైన్గా పేస్ట్ చేసుకోవడం వల్ల ఇదంతా మనము మొత్తం ప్లేట్లకు పట్టించుకోవడం ఈజీ అవుతుంది. ఇంకా చింతపండు కూడా మనం ఇప్పుడు ఒక గుప్పెడు తీసుకున్నాం కదండి, నార్మల్గా అయితే ఆ చింతపండు అయితే అలా చింతపండు పలంగా మనం పట్టించడానికి అయితే చాలదండి. ఇలా పేస్ట్ చేసుకున్నాం అనుకోండి మొత్తం అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ చింతపండు ప్లేస్లో నిమ్మకాయ వాడచ్చా, చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. చింతపండు అయితే బెస్ట్ అని నేనైతే అనుకుంటానండి. ఎందుకంటే నిమ్మకాయ పెట్టి వాడినా సరే నిమ్మకాయ పెట్టడం వల్ల అయితే డాగ్ అయితే వస్తుందనేసి నా ఉద్దేశం అనమాట. అందులో యాసిడ్ అనేది ఉంటుంది కదండి కొంచెం అయినా సరే. ఇంక అందుకని చెప్పి నేను నిమ్మకాయ కాకుండా నేను చింతపండు పెట్టి అయితే యూజ్ చేస్తానండి. మీరు ఇది నార్మల్గా మనం తెచ్చుకున్న చింతపండు, ఇంట్లో వాడిన చింతపండే కాకుండా షాప్స్లోని మనకి ఫస్ట్ క్వాలిటీ కాకుండా సెకండ్ క్వాలిటీ అయినా థర్డ్ క్వాలిటీ అయినా అమ్ముతారు కదండి. అంటే కొంచెం నల్లగా అయిపోయిన చింతపండు అవన్నీ ఉంటాయి కదండి, అలాంటివైనా మీరు తెచ్చుకోండి ఎక్కువ సామాన్లు ఉండేటప్పుడు అనమాట. మనకి ఇత్తడి సామాన్లకైనా రాగి సామాన్లకైనా ఇదే ప్రాసెస్ అండి. మీరు ఏ సామాన్ అయినా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే పూజ సామాన్లు కూడా నేను ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. మొత్తం ఈ పేస్ట్ని అయితే ఫస్ట్ వీటికైతే నేను పట్టిస్తున్నానండి. ఇంక ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకపోతే ఇంక మీకు బోర్ కొడుతుందని చెప్పి నేను మొత్తం పట్టించిన సామాన్లు అన్నిటికి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ఇప్పుడు ప్లెయిన్ ఐటమ్స్ ముందైతే నేను పెట్టాను కదండి, ఇంకా డిజైన్ ఉన్న ఐటమ్స్ని కూడా నేను చూపిస్తున్నానండి. ఎందుకంటే దీనికైనా అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు అష్టలక్ష్మి చెంబు మీద మొత్తం రూపులు ఉన్నాయి కదండి, ఇంకా వీటిని అయితే నేను జస్ట్ చేత్తోనే ఇది పెట్టయితే జస్ట్ పావుతానమాట. ఇంకా దీనికి కూడా బ్రష్ కానీ ఏమి వాడక్కర్లేదండి. చెంబు లోపల ఉండేదైతే మనం కలసం పెట్టుకునేటప్పుడు పసుపు, కుంకుమ, గంధము అన్నీ వేసుకోవడం వల్ల లోపల పసుపు అయితే డాగ్లాగా అయితే కట్టిందండి. అంతేగాని అది మురికది ఏమీ కాదనమాట. ఇంకా అలా డిజైన్స్ ఉండే స్టాండ్లు మొత్తం మన దగ్గర దీపపు కుందులు, మనం రోజు దీపారాధన చేసుకునే కుందులు ఉంటాయి కదండి, ఇంకా అవి మొత్తం అన్నాటికి నేనైతే పట్టిస్తున్నానండి. పట్టించేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. అది సబీనా పౌడర్ అనమాట. ఇది మ్యాక్సిమం నాకు తెలిసి చాలామంది ఇళ్లలోనైతే యూజ్ చేస్తారండి. ఇంకా పీతాంబరి అయితే నేను ఎప్పుడు యూజ్ చేయలేదండి. నేను ఎప్పుడు సబీనా పౌడర్నే నేను యూజ్ చేస్తానన్నమాట. నార్మల్గా గిన్నెలకైతే విమ్ లిక్విడ్, ఇలా సామాన్లకైతే సబీనా పౌడర్ యూజ్ చేస్తానండి. మీరు రోజు దీపం పెట్టేటట్టయితే కనుక రోజు చింతపండు పెట్టాలి, రోజు ఈ సబీనా పౌడర్ పెట్టాలని అయితే లేదండి. రోజు దీపం పెట్టే వాళ్ళైతే ఈ సబీనా పౌడర్తోనే జస్ట్ తోముకుంటే తెల్లగా వచ్చేస్తాయండి. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కానీ నేనైతే చెప్తున్నాను. ఇలాగా పక్కన పెట్టడం వల్ల మనం బీరువాల్లో పెట్టుకున్నా సరే వెండి ఎందుకో కానీ ఊరికే నల్లగా అయిపోద్ది కదండి. ఇంకా అది పోవాలని నేను చింతపండుని పట్టించాను. ఇప్పుడు చింతపండు మొత్తం పట్టించడం అయిపోయిన తర్వాత నేను ఈ పొడి పౌడర్ వేసి తోమడం కొంచెం కష్టంగా ఉంటుంది కదండి, చెయ్యి అయితే జారదు కదండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఒక చిన్న లోటాతోనైతే వాటర్ అయితే తీసుకొని చెయ్యి అయితే తడి చేసుకొని ఆ తడి చేతినైతే సబీనా పౌడర్లోని ముంచి మొత్తం ఈ ప్లేట్కి అయితే మొత్తం రుద్దుతున్నానండి. కొంచెం తడి అనేది తగిలితే మనకి పాముకోవడానికి మూమెంట్ అనేది బాగుంటుంది కదండి, అందుకని అనమాట. ఉట్టి పౌడర్ వేసామనుకోండి అది ఎలా వస్తుందంటే ఇప్పుడు మనం ఒంటి మీద ఆయిల్ రాసుకొని నలుగు పెట్టుకున్నట్టయితే ఉండలు ఉండలా వచ్చేస్తుందండి. చిన్న తడి అనేది తగిలింది అనుకోండి మొత్తం మనకి రుద్దడము అవుతుంది, దీనిలో ఉన్న మురికంతా వస్తుందండి. చూడండి నల్లగా ఉండేదంతా చేతికైతే అంటుకుంటుంది. ఇగో చూడండి చూపిస్తున్నాను నేను. ఈ పళ్ళాలకి కింద మట్టు దగ్గర, నెక్స్ట్ ఈ పళ్ళెం అంచులకి వంకీలు ఉన్నాయి కదండి, ఇక్కడ డిజైన్ దగ్గర అయితేనే ఉంటుందండి, మిగతా ఎక్కడ మురికైతే ఉండదు, పోతుందన్నమాట. మీరు ఒకవేళ మేము చేతితో చేయలేమండి, మా చేతులు బాగా సెన్సిటివ్ అని మీరు అనుకున్నారనుకోండి, గ్లౌజులు కూడా యూజ్ చేయొచ్చు.
అంటే పడలేని వాళ్ళు ఉంటారు కదండి, సబీనా పౌడరు చింతపండు కూడా పడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే నేను చెప్తున్నానండి. నేను రెగ్యులర్గా ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను కాబట్టి నాకు మ్యాక్సిమము ఏదైనా పని అది చేసినా అంత చేతులు అంత బేగా పాడైపోవడం అలాంటివి అయితే అవ్వండి. ఇదిగో చూడండి, నేను మీకు తోమిన వెంటనే కడిగి లైవ్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇంకా తర్వాత ఎప్పుడో దాన్ని మళ్ళీ ఇంకేదో చేసి అయితే కాదు. చూడండి, కడుగుతూ ఉంటేనే ఎంత తెల్లగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ఈ ట్రిక్ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం ఈ వీడియో కింద మాత్రం కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీ రిలేటివ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటారనుకోండి, వాళ్ళకి కూడా వెండి సామాన్ అది ఉండి ఇలాగ పండగలు వచ్చేటప్పుడు ఎలా క్లీన్ చేయాలి ఏటి అనుకుంటే కనుక చాలా సింపుల్ ట్రిక్ అని చెప్పి వీడియోని అయితే తప్పకుండా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా ప్లెయిన్ది ప్లేట్ అయితే మీకు లైవ్ అయితే కడిగి మొత్తం నేను చింతపండు పట్టించిన తర్వాత చూపించాను కదండి. ఇప్పుడు నేను అష్టలక్ష్మి చెంబు ఉంది కదండి, ఇంకా వాటికైతే ఇదిగో చూడండి, జస్ట్ ఇలా చేత్తోనే రుద్దుతున్నానండి నేను. ఇంకా మీకు ఇలా నేను రుద్దలేను అనుకుంటే కొత్తది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, అదైతే కొనుక్కొని తెచ్చుకొని ఆ బ్రష్ని అయితే జస్ట్ ముందు వాటర్లో తడిపి ఈ పౌడర్లోనైతే అద్ది ఆ బ్రష్తోనైతే పామండి. కాకపోతే నేను ఎప్పుడు చేత్తోనే తోముకుంటాను కాబట్టి మీకు నేను చేత్తోనే తోమైతే చూపిస్తున్నానండి. ఇందులో కెమికల్స్ అవి లేవు కాబట్టి చేతులు అయితే ఏం పాడవ్వండి, ఏ నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. పాడైపోతాయి, గోర్లు పాడైపోతాయి అలా అనుకోవాల్సిన పని కూడా లేదు. అసలు నా గోరు కూడా ఈరోజు ఇన్ని సామాన్లు తోముకున్నా నాకు ఆ చిన్న పెసరు గోరు కూడా ఎక్కడ తెగడం కానీ ఏమీ అవ్వలేదండి. ఇదిగో చూడండి, అష్టలక్ష్మి చెంబు కూడా చాలా తెల్లగా అయితే వచ్చింది కదా. ఇంకా లోపల ఉండేది మాత్రం పసుపు అండి, అదైతే మాత్రం మురికని అయితే అనుకోకండి. ఇంకా అది కూడా రుద్ది తోమి చేస్తే మొత్తం అంతా పోతుంది. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకొని ఎలాగ కలిసి అది పెట్టుకుంటాం కదండి, పసుపు అనేది కంపల్సరిగా అలాగా కొంచెం కలర్ అయితే పచ్చగా వచ్చి అయితే ఉండిపోద్దండి మనం ఎంత తోముకున్నా సరే. ఇంకా నేను మొత్తం సామాన్లన్నీ ప్లెయిన్గా ఉండేవి, అలాగే ఇలా డిజైన్స్తో ఉండేవి అన్నీ నేను ఇలాగే క్లీన్ చేసుకున్నానండి. ఒక్క 1 అవర్ మంది కాదు అనుకున్నాం అనుకోండి, మన ఇంట్లో వస్తువుల్ని మనమే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ముందు స్టార్ట్ చేసేటప్పుడు అమ్మో ఎప్పుడు చేస్తాము అని అనుకుంటాం, కానీ ఇంకా మన వస్తువుల్ని మనం క్లీన్ చేసుకోవాలి అంటే మనమైతే మాత్రం ఒక 1 అవర్ని మనం త్యాగం చేసుకున్నాం అనుకోండి, మొత్తం తోమిన తర్వాత ఆ ఆనందమే వేరండి. మొత్తం తోముకున్న తర్వాత మాత్రం మీరు తడిగా ఉన్నప్పుడే వీటిని అయితే పెట్టకండి, గుడ్డతోనైతే ఇలా తుడుచుకొని ఇలాగా ఫ్యాన్ కింద అయితే కంపల్సరిగా ఆరబెట్టుకోవాలండి. కింద కూడా నేను ఒక క్లాత్ అయితే వేసాను, ఎందుకంటే మనం ఎంత తుడిచినా చిన్న తడి అనేది ఏమైనా ఉంటే కనుక కిందనున్న వాటరు ఆ క్లాత్ అయితే పీలుస్తుందని చెప్పి మొత్తం అన్నీ నేనైతే ఇలా క్లీన్ చేసుకొని, మీరు జస్ట్ ఫ్యాన్ వేసుకొని, మీరు రెగ్యులర్గా హాల్లోనైనా ఎక్కడైనా ఫ్యాన్ వేసి ఉంచుతారు కదండి, ఒక్క హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ వేయండి చాలు. లేదంటే నైట్ టైము మీరు ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నారనుకోండి, పడుకునే ముందు అలా క్లీన్ చేసుకునేటప్పుడు నైట్ అంతా ఎలాగ మన రూమ్లో ఫ్యాన్లు అవి వేసే ఉంటాయి కదండి, ఒక క్లాత్ వేసి క్లాత్ మీద అయితే మొత్తం ఇవన్నీ పెట్టుకొని నైట్ అంతా అలా వదిలేసారనుకోండి, తెల్లవారేటప్పటికి మొత్తం ఇందులో తేమ కానీ ఏమీ లేకుండా చాలా పొడిగా అయిపోతాయండి. మెయిన్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తేమ లేకుండా చూసుకోవడం అండి. ఇంకా ప్రతి దానికి మనం రెడ్ కలర్ పేపర్ పెట్టాలి, లేకపోతే వీటిని ప్రతిదాన్ని దేనికి దానికి బాక్సుల్లో పెట్టాలి, దేనికి దానికి క్లాత్ పెట్టాలి అంటే అందరిళ్ళల్లో అవుతుంది, అవ్వకుండా ఉంటుంది కదండి. ఇది మొత్తం ఒక దాంట్లో ఒకటి పెట్టుకున్న గిన్నెలు కూడా ఒక దానిలో ఒక గిన్నె పెట్టుకొని, గ్లాసులు ఒక దానిలో ఒకటి పెట్టుకోవాలన్నా మొత్తం తేమ లేకుండా చూసుకున్నాం అనుకోండి, మనం సింపుల్గా వీటిని అయితే మనకి తక్కువ ప్లేస్ ఉన్నా సరే లోపలైతే మనం స్టోర్ చేసుకోవడానికి అవుతుంది కదండి. అందుకనే నేను చెప్తున్నాను అనమాట.
ఇంకా ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఇవి నేను ఎలా స్టోర్ చేసుకున్నానో కూడా మీకైతే నేను చూపిస్తానండి. ప్లేట్స్లోని మొత్తం ఈ సామాన్లు అన్నిటిని నేను అరేంజ్ చేసుకొని ఈ ప్లేట్స్తోనే నేనైతే లోపలైతే పెట్టుకుంటానండి. ఇంకా అది కూడా నేను వీడియో అయితే తీసాను, అది కూడా నేను మీకు చూపిస్తానండి. ఇంకా ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి, మొత్తం ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క కొన్ని కొన్ని ఐటమ్స్ని అయితే ఇలా పెట్టేసుకొని ఇలా 4 ప్లేట్లతోని నేనైతే బీరువాలో అయితే పెట్టుకుంటానండి, ఇలా సింపుల్గా అనమాట. ఇంకా కవర్లోని వాటిల్లోని ఎందులోని వేయనండి, ఇలా వేసుకొని పెట్టేసుకుంటాను. అప్పుడు తీసుకునేటప్పుడు కూడా ఏ వస్తువు ఎక్కడుందో మనకైతే క్లియర్గా కనిపిస్తుంది కదా. ఓకేనా, ఇంకో వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.